నమస్తే, APPSC DREAM YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఇవాళ మనకి 3 నోటిఫికేషన్స్తో స్టార్ట్ చేసింది. అందులో ముఖ్యంగా ఏపీ ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి సంబంధించి మనకి నోటిఫికేషన్స్ అయితే ఇవ్వటం జరిగింది. మీరు ఇక్కడ చూసినట్టయితే technical assistant geophysics in AP ground water subordinate సర్వీసెస్ సంబంధించిన నోటిఫికేషన్, అదేవిధంగా executive officer grade 3 in AP endowment subordinate services నోటిఫికేషన్కి సంబంధించి కూడా ఉంది. అందులో ముఖ్యంగా అదేవిధంగా agriculture officer in AP agriculture services notification, ఇవి మొత్తం కలిపి 3 నోటిఫికేషన్స్ ఇప్పుడు ఇవ్వటం జరిగింది. ఈ నోటిఫికేషన్స్లో ముఖ్యంగా మనం ఆస్పిరెంట్ చాలామంది ఎండోమెంట్ నోటిఫికేషన్స్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇవాళ ఇప్పుడు ఇచ్చిన ఎండోమెంట్ గ్రేడ్ 3 నోటిఫికేషన్ మనం చూసినట్లయితే అందులో ముఖ్యంగా ఈ ఏపీ ఎండోమెంట్ గ్రేడ్ 3 వచ్చేసరికి లిమిటెడ్ రిక్రూట్మెంట్ అనేది ఇవ్వడం జరిగింది. అవి ముఖ్యంగా క్యారీ ఫార్వర్డ్ పోస్టులు, మొత్తం 7 పోస్టులు అయితే ఇక్కడ మనకి చూపించడం జరుగుతుంది. సో ఈ పోస్టులు ఏవైతే ఉన్నాయో అవి నోటిఫికేషన్ అనేది రేపు ఆన్లైన్ అప్లికేషను 13/8/2025 నుంచి 2/9 అంటే సెప్టెంబర్ 2025 వరకు ఉంటుంది. ఆన్లైన్ అప్లికేషన్ అప్లై చేసుకోవడానికి 18 నుంచి 42 సంవత్సరాల వయసు ఉన్నవారు ఈ క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీస్ ఏవైతే ఉన్నాయో ఆ యొక్క ఎగ్జామ్కి ఎలిజిబుల్. అదేవిధంగా ఇది ఓన్లీ వన్ ఎగ్జామ్, ప్రిలిమినరీ ఏమీ ఉండదు, మెయిన్స్ ఉంటుంది డైరెక్ట్గా. సో ఎవరైతే ఇక్కడ క్యారీ ఫార్వర్డ్ పోస్టులు ఉన్నాయో ఇక్కడ మీకు చూపిస్తాను. ఎక్కడెక్కడ పోస్టులు ఉన్నాయో అనేవి ఇక్కడ మనకు ఒక టేబుల్ ఫార్మేట్లో ఇచ్చేసాడు, అది మనం చూద్దాము. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే శ్రీకాకుళం కేటగిరీ ఓసీ కింద నంబర్ ఆఫ్ వేకెన్సీస్ 1, విజయనగరం లోకల్ ఓసీ కింద 1, కృష్ణ ఓపెన్లో వచ్చేసి ఓసీ 1 ఉంది. అదేవిధంగా ఎస్సీ గ్రూప్ 3 క్యాడర్ కింద 1 ఉంది. గుంటూరుకు వచ్చేసరికి లోకల్ ఎస్టీకి ఒక పోస్ట్ ఉంది.
పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాకి లోకల్లో ఓసీకి ఒకటి ఉంది. అదేవిధంగా కర్నూలుకి ఒకటి ఉంది. మొత్తం 7 క్యారీ ఫార్వర్డ్ పోస్టులు అనేవి ఉన్నాయి. అయితే కొత్త నోటిఫికేషన్ అనేది కూడా త్వరలో రానుంది కనుక ఎవరైతే ఎండోమెంట్ ఈ గ్రేడ్ 3 గ్రేడ్ 1కి ప్రిపేర్ అవుతున్నారో రెడీగా ఉండండి. ఈ నోటిఫికేషన్ అనేది తొందరలో వెలువడితే అది ఏ క్షణమైనా కావచ్చు. ఈ క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీస్కి మాత్రం ఓన్లీ ఒక ఎగ్జామ్ మాత్రమే ఉంటుంది. అది general studies and mains paper 2కి ఉంటుంది. ఎలాంటి ప్రిలిమినరీ ఎగ్జామ్ లేదని చెప్పేసి ఈ నోటిఫికేషన్ గురించి చెప్తూ ఉన్నాడు. సో ఎవరైతే దీనికోసం వెయిట్ చేస్తున్నారో ఇది ఎవరికైనా ఉపయోగపడితే డైరెక్ట్గా క్యారీ ఫార్వర్డ్ ఈ వేకెన్సీస్కి ప్రిపేర్ అవ్వచ్చు. లేదా కొత్తగా నోటిఫికేషన్ ఇవ్వనున్నారు కాబట్టి ఈఓకి సంబంధించి దానికి కూడా ప్రిపేర్ అవ్వచ్చు. So thank you for watching this video.